Stv news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీహెచ్ఎంసీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, అదేవిధంగా మాజీ ఎంపీ మాలోతు కవిత హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా మాలోతు కవిత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మహిళలకు అమాయకులను చెప్పి ఓట్లు వేయించుకుందని అన్నారు. ఇక ఎన్నికల్లో మహిళలకు ఇచ్చిన హామీలను ఏ ఒక్కడు కూడా నెరవేర్చలేదని అన్నారు. ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయల పింఛను ఇవ్వలేదని, ఏ హామీ నెరవేర్చలేదని దుయ్యబట్టారు. మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కనీసం ఆ చెక్కు అయినా ఇప్పుడు పాస్ అవుతుందా లేదా అని ఎద్దేవా చేశారు. ఇప్పటి వరకు కూడా మీరు మహిళలకు చేసిందేమీ లేదని, ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని మహిళల తరపున డిమాండ్ చేశారు.
వైభవంగా జరుగుతుంది. పిల్లల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు, అలానే మధ్య మధ్యలో పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తున్నారు, అలానే పాటలు పాడుతున్నారు. ఇది కుమారన్ టీం అంటే ఇంతనే కాదా, గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి, అదిరిపోవాలి, పైన కొంత మారుమోగిపోవాలి.
మరి మా వదినమ్మకి మా వదినమ్మకు కూడా చప్పట్లు, ఎందుకంటే
ఇంత మంచి ఓకే ఓకే మేము గట్టిగా చప్పట్లు కొట్టి చప్పట్లు మారుమోగిపోవాలి. సన్మానం టైంలో మ్యూజిక్ కూడా చేసుకోవాలి మనము. అలానే ఏదైనా మంగళవాద్యాలు ఉంటే మీరు పెట్టుకోవాల్సిందిగా వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సన్మానం చప్పగా జరగకూడదు. ఆ మంగళవాద్యాలు వచ్చే వరకు మీరు గట్టిగా చప్పట్లు కొడుతూనే ఉండాలి. చప్పట్లు ఇంకా సరిపోవట్లేదు. అంత పెద్ద గజమాలతో మన ముఖ్య ఇంత మంచి స్వీట్ అండ్ షార్ట్గా మహిళలను ఉద్దేశించి చాలా స్వీట్ అండ్ షార్ట్గా ఇచ్చినటువంటి మెసేజ్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ముస్లిం సోదరి మనందరూ కూడా వారికి ఇమానీ కట్టవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అమ్మా, ఇంకా మీరు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చారు, ఒక మాట కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. కుమారన్న స్కూటర్లు ఇవ్వడమే కాదు, దాన్ని ఎలక్ట్రికల్ స్కూటర్స్ ఇచ్చాడనమాట. ఎందుకంటే నా తోటి చెల్లెళ్ళు అందరూ కూడా పెట్రోల్ వేయడం కష్టం, మరి లీటర్ నూట యాభై రూపాయల వరకు పెట్రోల్ అయిపోయింది కాబట్టి వాళ్ళని అప్పుల పాలు చేయకూడదనే ఉద్దేశంతో మరి ఎలక్ట్రికల్ స్కూటర్స్ కూడా వాళ్ళకి అందరికీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మాట్లాడుతున్నారు తప్ప కేసీఆర్ గారు అది ఎప్పుడో నైన్ ఇయర్స్ బ్యాకే జిహెచ్ఎంసీలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడం కానివ్వండి, మహిళలకు పెన్షన్ కానివ్వండి, she teams, Kalyana Lakshmi, ఇట్లా.
మహిళలు ఎటుంటే అటు విజయం తథ్యం. కాబట్టి మీరంతా కూడా మరి మెట్టు కుమార్ యాదవ్ గారికి అండగా ఉండాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక పురుషుడు మరి సక్సెస్ అయితే మరి వారి వెనకాల ఒక మహిళ ఉంది అని చెప్తారు. కానీ ఈ రోజు నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక మహిళ తనకు వచ్చేటువంటి అవకాశం ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఎవరు ఉండాలి? మనకు తోడు ఎవరు ఉండాలి? అన్నదమ్ములు ఉండాలి, కట్టుకున్న భర్త ఉండాలి, కుటుంబం ఉండాలి. కాబట్టి కుటుంబం తోడుగా ఉండండి, మహిళలు ఎంకరేజ్ చేయండి, వారి హక్కులను కాపాడదాం, వారికి సమానత్వం సాధించే విధంగా చూద్దాం, అదేవిధంగా వాళ్ళని గౌరవించే స్థాయిలో మనం చూద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు మేము ఈ రోజు సక్సెస్ గా ఇంతమంది వేదిక పైన ఉన్నాము అంటే అది ఉట్టిగా రాలే.
మరి మా కుటుంబాలు మేము ఎన్నో త్యాగాలు చేసి మా కుటుంబాలను వదిలేసి వారి యొక్క సహకారంతో ఈ రోజు మేము ఇక్కడ నిలుచున్నాం. అదేవిధంగా అటువంటి సహకారం ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క మహిళ కూడా ఉండాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేటువంటి మాటలు నమ్మొద్దు. ఎందుకంటే మొదట చెప్పిన ఏం లేదు, ఇప్పుడు మళ్ళీ ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమం ద్వారా మళ్ళీ మనల్ని మోసం చేయడానికి ముందు వస్తుంది. కాబట్టి వారి మాటలు నమ్మకుండా ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళు నిలదీస్తూ వాళ్ళు ఇస్తున్నటువంటి హామీలను కూడా నెరవేర్చే విధంగా మనందరం కూడా ప్రజల మధ్యలో ఉండి అవన్నీ సాధించుకుందామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, పెద్దలు గౌరవనీయులు మన మాజీ మంత్రులైనటువంటి హరీష్ రావు గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చింటే ఇంకా మీ అందరిలో ఉత్సాహం పెరిగేది. కానీ కాకపోతే అనుకోకుండా మరి వేరే కార్యక్రమానికి వెళ్ళి రాలేకపోయి, అయినా కూడా వారి సహకారం ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో మీ అందరిపైన ఉంటుంది అని చెప్పేసి కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఇప్పుడు కేసీఆర్ గారితో మన ఎల్పీ మీటింగ్ ఉంది, లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ ఉంది కాబట్టి నేను తొందరగా మాట్లాడి వెళ్ళిపోతా అని చెప్పేసి సమయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్. మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మరి ఇంట్లో పనులను కూడా చక్కబెట్టుకొని, ఇంతకుముందు కుమారి యాదవ్ గారు చెప్పి ఇంట్లో కార్యక్రమాలన్నీ కూడా సర్దపెట్టుకొని మళ్ళీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇచ్చేసినటువంటి మీ అందరినీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు వచ్చింది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు కొన్ని వందల సంవత్సరాల కింద మరి అమెరికాలో పనికి తగ్గటువంటి వేతనం లేకుండా, సమాన పనికి సమాన వేతనం లేకుండా, పని వేళల్లో మార్పులు ఉండడం వల్ల, అదేవిధంగా మహిళలంటే ఇంట్లో ఉండి ఉండాల్సిందే కానీ ఓటకు వద్దు అని చెప్పేసి ఆ రోజు ఓటకు కూడా ఏమైనటువంటి పరిస్థితిలో ఓటకు గురించి ఉద్యమించినటువంటి ఉద్యమమే ఈనాటి అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నాంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఏర్పాటు చేసుకొని మహిళలందరూ కూడా సంఘటితమై సాధించినటువంటి విజయాలు, చేయబడినటువంటి ప్రగతి, అంటే మహిళలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని వర్గాల్లో, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలి అంటే వారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు ఏంటి అని చెప్పేసి ఆలోచన చేయడానికే ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి కేవలం మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి ఆ ఒక్కరోజు అందరం పిలుచుకుందాం, సన్మానం చేసుకుందాం, మిగిలిన మూడు వందల రోజులు మర్చిపోదాం అంటే మాత్రం సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి నిత్యం మహిళ లేనిది ఏ కార్యక్రమం జరగదు. ఎందుకంటే మన సృష్టికి మూల కారణం మహిళ. మరి మహిళ లేకుండా ఇంట్లో ఎటువంటి కార్యక్రమం జరగదు. ఈ రోజు ఇంకా కూడా ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది మనము స్మరణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒంటింట్లోకి పరిమితమైనటువంటి మహిళలను మరి ఆ రోజు బయటికి రాలేకున్న సమయంలో కూడా మరి తన యొక్క బలాన్ని, తెలివిని, శక్తిని ఉపయోగించుకొని మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వారు మన రాణి రుద్రమదేవిని గుర్తు తెచ్చుకోవాలి, సరోజిని నాయుడు గారిని గుర్తు తెచ్చుకోవాలి, మరి కల్పనా చావ్లా గారిని గుర్తు తెచ్చుకోవాలి. వారంతా కూడా ఇంట్లో రానియకున్నా కూడా బయటకు వచ్చి మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు మనకి ఈ రోజు ప్రతి మహిళ కూడా స్ఫూర్తిదాయకులు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఈ రోజు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే చాలా చట్టాలు తీసుకుని రావడం జరిగింది. ఆ చట్టాల ద్వారా మరి మహిళలు ఈరోజు చదువుకోగలుగుతున్నారు, అందరిచ్చినటువంటి అవకాశం ఉపయోగించుకొని మరి ఆకాశమే అదుపుగా మరి ఆ విధంగా వాళ్ళు పనిచేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మరి ఈరోజు మహిళలు ఉపయోగించుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అందుకని ఈరోజు ఈ రంగం ఆ రంగం అని కాదు, ఆకాశంలో పైలట్ అయినా మరి నేవీకి సంబంధించినటువంటి పైలట్ అయినా కూడా మరి ఈరోజు ఆర్మీలో కూడా మహిళలు ఉన్నారు అని చెప్పేసి నేను తెలియజేస్తాను. వచ్చినట్టంటే ఎవరైనా కానీ కష్టపడేది ఏది కూడా రాదు. మనం వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎక్కడ దారి ఉంటే అక్కడ వెతుక్కొని మనం ముందుకెళ్ళి కష్టపడితే అన్నింటిలో విజయం మనదే. కానీ మనం కూర్చున్న చోటు దగ్గర అన్ని కావాలంటే ఏది కూడా సాధ్యం కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ విధంగా వచ్చినటువంటి అవకాశాన్ని మన మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతాను. మరి స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా కూడా మహిళల హక్కుల కోసం మనం పోరాటం చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం యునైటెడ్ నేషన్స్ ఒక థీమ్ ఇస్తారు. ఈ సంవత్సరం ఏం తెలిసిందంటే ఆడపిల్లలు, మహిళలకు సంబంధించినటువంటి హక్కులు పరిరక్షణ, అదేవిధంగా వాళ్ళకి సాధికారత, ఈక్వాలిటీ, సమానత్వం పైన ఈ సంవత్సరం అంతా కూడా మనం మరి ఆ కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమానత్వం విషయానికి వచ్చినట్టయితే మరి పురుషుల్ని ప్రథమ పౌరులుగా గుర్తిస్తా ఉన్నారే తప్ప ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా మహిళల్ని మరి ప్రథమ పౌరులుగా గుర్తించట్లేదు, సెకండ్ జనరల్ సిటిజన్ గానే గుర్తిస్తా ఉన్నారు. ఆ సమానత్వం సాధించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క ఇదే విధంగా మనము సమానత్వం కోసం పోరాడుతుంటే మరి లింగ వివక్ష అనేది మనం అనుకునేది ఏంటంటే రెండు వేల యాభైకో అరవైకో సమానత్వం వస్తుందని, కానీ జరుగుతున్నటువంటి అలక్ష్యం వల్ల రెండు వేల ఒక వంద యాభై సంవత్సరాలు కూడా ఈ లింగ వివక్ష అనేది పోదు, ఈక్వాలిటీ రాదు అని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. కాబట్టి మనందరి బాధ్యత ఏంటంటే సమానత్వం కోసం కృషి చేయాలి. సమానత్వం ఎట్లా వస్తుంది? సమాజంలో మార్పు రావాలని కోరుకుంటాం, కానీ సమాజంలో మార్పు రావాలంటే ఆ మార్పు మరి ఎక్కడి నుంచో రాదు, ఆ మార్పు మన నుంచి మొదలు పెట్టాలి. మన పిల్లలు, ఆడపిల్లల్ని మగ పిల్లల్ని సమానత్వంగా పెంచాలి.
వారికి నువ్వు పెద్ద నేను చిన్న అనేది తెలియకుండా అందరినీ సమానంగా పెంచినప్పుడే ఆ ఒక మార్పు వస్తుంది. మహాత్మా గాంధీ గారు అన్నారు, మార్పు చూడాలి అంటే అది మన నుంచే మొదలు కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆడ మగ సమానం అని చెప్పేసి మనం సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా అది మన ఇంటి నుంచే ప్రారంభించాలి. ఆడపిల్లల్ని మగపిల్లల్ని గౌరవించే విధంగా, వారి యొక్క భావాలను గుర్తించే విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు నిజంగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా భయం వేస్తాం. ఒకప్పుడు ఏంటంటే కేసీఆర్ గారి నాయకత్వంలో మహిళలకు పెద్ద రక్షణగా ఉంది. వారు ఒక రక్షణ కవచంగా, మహిళా పక్షపాతిగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు మనం ఆ కవిత గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది, కళ్యాణ లక్ష్మి ఆడపిల్ల పెళ్ళి అయితే బాధపడేటువంటి పరిస్థితి, బరువు అని చెప్పేసి భావించేటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు ఒక లక్ష రూపాయల నుంచి మనల్ని ఆదుకుంటున్నారంటే అది కేసీఆర్ గారి ప్రభుత్వం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మరి అదేవిధంగా ఆడపిల్ల చదువుకోవాలి, చదువుకుంటేనే మరి తన కాళ్ళపైన తను నిలబడగలుగుతుందన్న ఆలోచనతోని మనకు చాలా రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొని రావడానికి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడిగితే, సరే ఏం ప్రాబ్లమ్ రండి అని చెప్పేసి వేదిక పై నుంచి పిలిచి అడిగితే ఆ పిల్లలు చెప్పినట్ట, సార్ మీరు పెట్టినటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో మేము చదువుతా ఉన్నా, కానీ మాకు ఇప్పుడు టెన్త్ అయిపోతుంది, మాకు తల్లి లేరు తండ్రి లేరు, చూసుకునేటువంటి వాళ్ళు లేరు, దీన్ని మీరు ఇంటర్ డిగ్రీ దాకా చేస్తే మాకు ఇక్కడ రక్షణ ఉంటుంది, మేము చదువుకోగలుగుతామని చెప్పేసి చెప్పినప్పుడు కేసీఆర్ గారు ఇమీడియట్ గా రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ కూడా ఇంటర్ డిగ్రీ కాలేజెస్ గా కూడా ఎన్హాన్స్ చేసి ఆడపిల్లలకు అండగా నిలబడినటువంటి వారు మన నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఆడపిల్ల మరి డెలివరీకి వెళ్తే కూడా మనకు ఆ డెలివరీకి వెళ్ళేటువంటి బస్సు కూడా ఫ్రీగా ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చినటువంటి మరి నాయకుడు మన కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈ రోజు ఏదైతే న్యూట్రిషన్ కిట్స్ ఇవ్వడం జరిగింది, గర్భిణీ స్త్రీ ఉన్నటువంటి తల్లి మరి ఆరోగ్యంగా ఉండాలి అంటే వారికి మంచి పౌష్టికాహారం అందించాలి, న్యూట్రిషన్ కిట్ కూడా ఇచ్చినటువంటి వారు మన కేసీఆర్ గారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. వీటన్నిటికంటే ఏంటంటే ఆడపిల్ల బయటికి పోతే తిరిగి క్షేమంగా ఇంటికి వస్తుందా లేదా అనేటువంటి పరిస్థితులు వస్తే సపరేట్ గా విమెన్ సేఫ్టీ వింగ్ ఏర్పాటు చేసి, she teams ఏర్పాటు చేసి మహిళలకు రక్షణగా నిలబడేది మన కేసీఆర్ గారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒకటి ఒకటి కనుమరుగవుతా ఉంది. మీరే ఒకసారి ఆలోచన చేసుకుంటే మరి ఆ రోజు ప్రభుత్వంలోకి వస్తే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. వస్తున్నాయా ఇక్కడ ఎవరైనా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? రానటువంటి వాళ్ళ చేతులు ఎత్తండి, వచ్చేటువంటి వాళ్ళ చేతులు తీసు.
ఎవరికి రాలేదా? మరి పక్కన రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే మళ్ళా ముఖ్యమంత్రి గారు అక్కడికి పోయి మా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నామని చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్పింది అబద్ధమా కాదా? ఈ రోజు మనం వాళ్ళు చెప్పినటువంటి మాట నమ్మి ఈ రోజు ఆలోచన చేసుకుంటే మరి పద్నాలుగు నెలల్లో ఒక్కొక్క నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే దాదాపు ఒక్కొక్క మహిళకు ముప్పై ఐదు వేల రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అవన్నీ ఇవ్వాల్సిందే అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆడపిల్లలు చదువుకోవాలి, చదువుకుంటే మేము స్కూటీలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు మన పిల్లలకి ఎవరికైనా స్కూటీలు వచ్చినాయా? ఎవరికి స్కూటీలు రాలేదు. కానీ ఇక్కడ మాత్రం మెట్టు కుమార్ యాదవ్ గారు దాదాపు ఒక ఇరవై మందికి ఇచ్చింది, ఇంకా ఇరవై మందికి ఇస్తామని చెప్పి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి కుమార్ యాదవ్ గారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అందరూ ఎన్నో మాటలు చెప్పడం జరిగింది. ఈ రోజు నిన్నటికి నిన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా అన్ని అబద్ధాలే చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి తప్ప మహిళలకు నిజంగా చిత్తశుద్ధితో ఏదైనా కార్యక్రమం చేయాలి, ఆర్థికంగా వాళ్ళని ముందుకు తీసుకురావాలి అనే విషయం మాత్రం ఒక్క మాట కూడా కరెక్ట్ గా చెప్పలేదు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఈ రోజు మనకి సోలార్ ప్లాంట్లు ఇస్తామంటున్నారు. సోలార్ ప్లాంట్స్ ఇస్తే సంతోషమే మహిళలు, కానీ ఇళ్లలో కరెంట్ పోతుంది, ఫస్ట్ ఇళ్లలో కరెంట్ ఇవ్వండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంట్ అంటున్నారు, ఆ కరెంట్ కూడా ఫ్రీ కరెంట్ కూడా సక్రమంగా వస్తలేదు, దాన్ని ఇవ్వండి అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. మీరు ఇప్పుడు చెప్పేటువంటి మాటల కంటే ఎన్నికల కంటే ముందు చెప్పినటువంటి మాట కళ్యాణ లక్ష్మి సందర్భంగా తులం బంగారం ఇస్తామన్నారు, అవి ఇవ్వండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. కళ్యాణ లక్ష్మి చెక్కులకే దిక్కు లేదు ఈరోజు. కేసీఆర్ గారు లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే ఈ రోజు అవి కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు అని చెప్పేసి కూడా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి సంబంధించి అవి కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. తులం బంగారం మాట అటు పక్కకు పెట్టినా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మనం అదేవిధంగా కేసీఆర్ కిట్ కూడా బంద్ అయిపోయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది. రక్షణ విషయానికి వస్తే she teams సరిగా పనిచేస్తలేవు, ఉమెన్ సేఫ్టీ వింగ్ కరెక్ట్ గా పనిచేస్తలేదు. మరి ఈ రోజు మళ్ళీ మన పిల్లలు బయట పోతే తిరిగి క్షేమంగా వస్తారా అనే భయాన్ని తల్లిదండ్రుల్లో ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు ముఖ్యమంత్రి గారు చెప్తారు మరి ఆ రోజు కేసీఆర్ గారు మహిళలకు ఏం చేయలేదంటారు. చేసినా లేదా కేసీఆర్ గారు ఆ రోజు చేసినా ఒంటరి మహిళలకు రెండు వేల రూపాయలు ఇచ్చింది, అంతకుముందు లేకుండే బీడీ కార్మికులకు రెండు వేల పెన్షన్ ఇచ్చింది. మరి అదేవిధంగా వితంతువులకు సంబంధించి రెండు వేల పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కి సంబంధించి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆ స్వయం సహాయక సంఘాలకు మరి డ్రెస్సులు కుట్టేయడానికి ఇచ్చి దానికి యాభై రూపాయలు ఇస్తే నిన్న మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారంటే మరి ఆ రోజు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చింది, నేను డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నాను. ఆ రోజు కేసీఆర్ ఇచ్చింది యాభై రూపాయలే, ఈ రోజు వీళ్ళు ఇచ్చేది కూడా యాభై రూపాయలే అనే విషయాన్ని మర్చిపోయి అబద్ధం చెప్తున్నారు ఒక ముఖ్యమంత్రిగా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఎన్నో కార్యక్రమాలు చెప్పి ఈరోజు మరి మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి మహిళల్ని మోసం చేసింది. అది మహిళలందరూ కూడా గమనించాలి. మరి అదేవిధంగా కేసీఆర్ గారి నీడలో మనమందరం కూడా మరి రక్షణలో ఉన్న అనేక కార్యక్రమాలు పొంది ఉన్నాం. కాబట్టి మళ్ళీ కూడా మీరందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీతో అండగా ఉండండి. తప్పకుండా మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి ప్రభుత్వమే. మళ్ళీ మనకి అన్ని కార్యక్రమాలు కూడా సజావుగా జరుగుతాయని చెప్పడం కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకటి ప్రభుత్వం మెట్టు కుమార్ యాదవ్ గారు మరి ఒకటి నుంచి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు తీసుకొస్తూ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా మెట్టు కుమార్ యాదవ్ ట్రస్ట్ ద్వారా కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి తెలియడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే చేస్తామంటారు తప్ప మా సొంత పైసల నుంచి మేము చేస్తామని ఎవరు కూడా ముందుకు రారు. కానీ ఈరోజు మెట్టు కుమార్ యాదవ్ గారు పెళ్లి అయిపోయిన ఆడపిల్లలకు పుస్తకాలు ఇవ్వడం, అదేవిధంగా చదువుకునే పిల్లలు కానీ చనిపోయినటువంటి వాళ్ళకి ఆర్థిక
లైట్ అంతా బంద్ చేయి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పటాన్ చెరువులో ఇంత అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా చాలా పెద్ద ఎత్తున మన కుమార్ యాదవ్ యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో పటాన్ చెరువులో ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తి కూడా మీ అందరి తరఫున కుమారులకు వారి వారి సతీమణి గారికి కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వేదిక పైన నాతో పాటు అంటే మనందరికీ ఆదర్శంగా తీసుకునే మహిళామణి మాజీ మంత్రులు అక్క సునీతా లక్ష్మారెడ్డి గారికి, అక్క మన సుమిత్ర గారికి, మరియు భూపాలరెడ్డి గారి సతీమణి గారు గీతక్క గారికి, జడ్పీ చైర్పర్సన్ చైర్పర్సన్ గారికి, సింధు గారికి, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మా తోటి మహిళలు, మా చాలా ఉద్యమకారులు, రెండు వేల ఒకటి నుంచి పనిచేసిన ఉద్యమకారులు, మళ్ళా నేను కూడా జేఎస్సీ అనుకోండి, జేఎస్సీ గౌడ్ కూడా చెప్తా ఉన్నాను ఇంకా అక్కడ జేఎస్సీ టీం అంతా కూడా ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగా వాళ్ళ దాంట్లో ఒక పది మంది ఉంటారు. ఏ కార్యక్రమం పిలుపునిచ్చినా కూడా చాలా ఎక్సలెంట్ గా ఇక్కడ పట్టాలు చేయాలి సక్సెస్ కావాలంటే ఈ మహిళా టీం కంపల్సరీ ఉండాల్సిందే అని చెప్పి నాకు ఎంతో సన్మానం చెప్తా ఉన్నాను. మనసు ఎంతో ఫీల్ అవుతా ఉన్నాం. మా ఊళ్ళో ఎట్లుంటుందంటే అందరూ పాపం వ్యవసాయంలో పొలానికి పొలానికి పల్లకి వెళ్ళిపోతారు. మిమ్మల్ని చూస్తుంటే అది ఎంత కన్నుల పండుగ ఉందంటే అన్న నాకు అనిపిస్తుంది పెద్ద డాన్ ఉన్నట్టు ఇక్కడ అదేనా డానేనా మొత్తం అదరగొడుతున్నాం, మన బ్రహ్మాండంగా ఉంది. ఫ్యూచర్ ఇంకా మా ఆడబిడ్డల ఆస్తులు పూర్తిగా మీకు ఉంటాయని కొడతా ఉన్నా. ఇవాళ పొద్దున అనుకో నేను అనుకోని అతిథి అయిపోయింది ఇవాళ మహిళ. ఎందుకంటే పొద్దున హరీష్ గారు చిన్న పనుంటే అలాగే పోయి ఉంటే కలుద్దాం పోగానే ఆవేశంలో ఉన్నారు అక్కడే అని వెంటనే హరీష్ ఏమన్నా అంటే అమ్మా నాకు వేరే పని ఉంది, ఈ కుమార్ యాదవ్ ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మాండంగా చేస్తాడు. ప్రతిసారి నేను అన్న ఇవాళ మా దగ్గర కూడా మా మహబూబాబాద్లో కూడా మహిళా దినోత్సవం కార్యక్రమం చేస్తున్నాడు అన్న అన్న అని చెప్పిన. నువ్వు మీ దగ్గర ప్రతిసారి అటెండ్ అవుతావు కానీ ఒకసారి పటాన్ చెరువుకి వెళ్ళి కుమార్ యాదవ్ వాళ్ళు చేసే కార్యక్రమం చూడు అని అన్నాడు. అందుకే నిజంగా మిమ్మల్ని చూసి నాకు చాలా ఇన్స్పిరేషన్ ఉందన్న, చాలా సంతోషం. ఇంకా చాలా మంది మాట్లాడేవాళ్ళు కానీ ఒకటే మాట మీ అందరికి చెప్పేది అంటే మీరు ఇవాళ మా మహిళా దినోత్సవం పోయి మా గౌరవించడం కాదు, ప్రతిరోజు మాకు ఇదే గౌరవం కావాలి, అంతేనా కదా? మా డిమాండ్ అదే. ఇవాళ సన్మానం కాదు, ప్రతిరోజు మీకు సన్మానం చేయాలి. ఎందుకంటే మా వదిలేదు మీ పని, మీ పప్పులు ఉడుకో, అంతేనా? మళ్ళీ మీ చెవులు ఉండాలంటే మా ఊరు ఉండాల్సిందే, మీరు లైన్లో పోవాలంటే మా మహిళ ఉండాల్సిందే, అంతేనా? కాబట్టి మేము ఏ కార్యక్రమం చేసినా, ఏ శుభకార్యం చేసినా ఆడబిడ్డ చేయబడాల్సిందే, మీ ముందుండాల్సిందే, సక్సెస్ కావాల్సిందే. కానీ ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినట్టే కూడా మన మహిళల పాత్ర ఉండాలి కదా. ఏమన్నారు? తులం బంగారం నీ అమ్మతలు ఇచ్చారో ఓట్ల తప్ప ఊరికి మన మహిళల మీద ఓట్లేసింది, అవునా కదా? తులం బంగారం ఎక్కడ అంటే ఈ రేవంత్ రెడ్డికి పిసరంత బంగారం దొరకలేదా? దుకాణం దొరకలేదా? అంటే తులం బంగారం మహిళలందరూ మన ఓట్లేసి వేస్త్రీ. మళ్ళీ అంతేకాదు, రెండు మహిళలందరూ రెండు వేల ఐదు వందలు అన్నారు. రెండు వేల ఐదు వందలు అనగా అందరూ ఓట్లు గుర్తుంది. పాపం కుమార్ స్కూటీ ఇస్తారు కానీ రేవంత్ రెడ్డి స్కూటీ ఇస్తారని ఇచ్చిడా? ఒక్క స్కూటీ పాపం కార్పొరేట్ నుండి సొంత ఖర్చులతో కుమార్ యాదవ్ స్కూటీ ఇస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డికి ఒక్క స్కూటీ దొరకలేదా? నేను ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా పటాన్చెరు నుంచి మీ అందరి తరఫున కూడా రేవంత్ రెడ్డి గారికి మా రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరఫున కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కనీసం ఇప్పుడైనా కనువిప్పు చేసుకొని మా మహిళలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ ఏది ఇస్తారో ఇవాళ నుంచి అయినా మొదలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మా ఎవరైతే చదువుకునే మా ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళకు స్కూటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా. పాపం సిటీలో అంటే ఇంకేదో ఉంటారు కానీ రూరల్లో మాలాంటి చాలా వెనుకబడ్డ ప్రాంతాల్లో అయితే తులం బంగారం అనగానే అప్పు సొప్పు వేసి ఆడబిడ్డ పెళ్లి చేయాలి కష్టమైతుంది. ఈ రేవంత్ రెడ్డి నుంచి ఏదో ఎల్లబెడతారు అనుకోని ఎవరైతే ఓటేసిందో ఆ ఆడబిడ్డ పెళ్లిలను తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం మీ అందరి తరఫున. ఇదొకటే కాదు, ఇంకోటి ఏమన్నాడు మన ఒక ఈ స్టేడియంలో ఏం చేసిండ్రు భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళలు కోటీశ్వరం చేస్తా అని చెప్పి తూతు మంత్రంగా ఏం చెక్కు రిలీజ్ చేసింది. వాస్తవం చెప్పాలంటే ఈ చెక్కు ఇప్పటిది కాదు, మొన్న డిసెంబర్ ఏడు సంవత్సరం అయిందని చెప్పి వాళ్ళు ఏం చేసిండ్రు, ఒక ముప్పై రెండు ముప్పై కోట్ల రూపాయల చెక్కు రిలీజ్ చేసింది. ఎంత దరిద్రం అంటే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన చెక్కు మూడు నెలల గోల్స్ అయింది. అంటే చెక్కు అసలు చెల్లుబాటు కాలే. తూతు మంత్రంగా అందరికీ ఊపతోపుడు విన్యాస అన్ని ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మహిళలకు తప్పని సమాచారం ఇచ్చుకుంటూ ఆ ఏదైతే చెక్కు పోయిందో అది మళ్ళీ నిన్న మహిళా దినోత్సవం రోజు మళ్ళీ మేము ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు ముందు తీసుకొచ్చారు. అయ్యా ఆ చెక్కు కనీసం ఇప్పుడైనా పాస్ అవుతుందా లేదా? కనీసం మహిళలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే మీరు పావలా వడ్డీ అంటున్నావు, మీరేమన్నారు? మా ప్రభుత్వం వస్తే పది లక్షల పావలా వడ్డీ రుణం ఇస్తా ఉన్నారు. కానీ కేసీఆర్ గారు ఏదైతే ఇచ్చే ఐదు లక్షల పాలవటికే పరిమితం కానీ ఇవాటి వరకు మీరు ఏ ఒక్క మహిళలకు లాభం చేసింది లేదు, బాగు చేసింది లేదు, రెండు వేల ఐదు ఇచ్చింది లేదు, మీరు ఏమి చేసింది లేదు. ఇక మీరు ఏది చేత కాదని కూడా తెలియవస్తా ఉన్నాను, అంతేనా అన్న? ఇంకొక డిమాండ్ ఎందుకంటే ఇక్కడ వచ్చినాక మాట్లాడి తెలిసింది ఏంటంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియా ఎక్కువ కాబట్టి మీరు ఇక్కడ చాలా ఉత్సాహంగా మీతో పాటు మీ టీం అందరూ ఉన్నారు. ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో మహిళలకు ఎక్కువ ఉపాధి వచ్చే విధంగా కూడా మీరు గట్టిగా తోడ్పాటు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి మీ అందరికీ కోరుకుంటూ మరొకసారి ఇంత గొప్ప అవకాశంలో మీ మహిళా దినోత్సవ సందర్భంగా మనం భాగస్వామ్యం చేసేందుకు మమ్మల్ని ఆహ్వానించేందుకు మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి జై తెలంగాణ, జై కేసీఆర్.
అందరూ కూడా హాజరై మనల్ని మనకు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఎందుకంటే పెద్దల మధ్యన మనం చూస్తున్నాం కాబట్టి మనకు అందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత రెండే రెండు మాటలు మాట్లాడుతున్నామా, ఎందుకంటే సమయం లేదు, మాలోతు కవిత గారికి మీటింగ్ ఉంది, వెళ్ళాలి కాబట్టి రెండే రెండు నిమిషాలు మాట్లాడతా. బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత పదమూడేళ్ల ఉద్యమం చేసిన తర్వాత చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ దేశం లేనట్టు చూడండి, ఆయన ఆలోచన విధానం ఎంత బాగుంటుందో మీరు ఆలోచన చేయండి. ఎక్కడ కూడా దేశంలో ఇలాంటి సంక్షేమ పథకాలు లేవు. ముఖ్యంగా మా ఆడపడుచులకు మాజీ కార్పొరేటర్ అంజయ్య యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా బ్రహ్మాండమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. అందులో మహిళల కోసం కళ్యాణ లక్ష్మి. కళ్యాణ లక్ష్మి అంటే చూడండి, ఎందుకంటే ఒక ఆడపిల్ల పెళ్లి మన కుటుంబంలో అయితే కాబట్టి ఆ ఆర్థిక పరిస్థితి లేని కుటుంబాలకు ఏదో ఒక మేలు చేయాలి, ఏది చేసినట్టయితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఏ తల్లిదండ్రులకైనా ఎక్కడైనా ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల పెళ్లికి ఒక లక్ష రూపాయలు ఇచ్చినట్టయితే ఇంత చేదోడు వాదోడుగా ఉంటుందన్న ఒకే ఒక ఉద్దేశం మీద బ్రహ్మాండమైన పథకాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. అలాంటి అలాంటి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి నిధులు కూడా రావట్లేవు, మీరు చూస్తున్నారు. అయినా కానీ మనం ముందుండి కొట్లాడి తీసుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ, అదేవిధంగా డెలివరీకి పోతే అమ్మ హాస్పిటల్ డెలివరీకి పోతే ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్స్, జిల్లాకు హాస్పిటల్ నిర్మిస్తూ బ్రహ్మాండమైన హాస్పిటల్లను మెరుగుపరుస్తూ, ఉన్న హాస్పిటల్లను మెరుగుపరుస్తూ, యాభై పడకలు ఉంటే వంద పడకలు ఉంటే వంద పడకలను రెండు వందల పడకలు, యాభై పడకలను వంద పడకలు చేస్తూ బ్రహ్మాండంగా హాస్పిటల్ నిర్మించినట్టయితే వాళ్ళు డెలివరీ పోయినట్టయితే బయట ఏదైతే డెలివరీకి పోతే ఇంచుమించు యాభై నుంచి లక్ష రెండు లక్షల రూపాయలు అవుతుంది, ఎలలేని భారం పడుతుంది.